Hi friends, welcome back to my channel. ఈరోజు స్టోరీ రమ్యకు అమ్మమ్మ నేర్పిన పాఠం. రమ్య ఒక చిన్న పట్టణంలో నివసించేది. ఆమెకు ఎప్పుడూ కూడా డబ్బు గురించే బెంగ. డబ్బు సంపాదించడం చాలా కష్టం, అది ఎప్పుడూ సరిపోదు అని తరచుగా అనుకునేది. ఆమెకు మంచి ఆర్థిక అలవాట్లు లేకపోవడం వల్ల తరచుగా చాలా ఇబ్బందులు పడుతూ మానసికంగా కృంగిపోతూ ఉండేది. ఒకరోజు రమ్య తన అమ్మమ్మగారు ఊరైనటువంటి రామాపురం వచ్చింది. అమ్మమ్మ ఇంటికి వెళ్ళినప్పటి నుంచి కూడా అమ్మమ్మ ఎప్పుడూ కూడా నవ్వుతూ సంతోషంగా ఉండేది. ఆమెకి ఎప్పుడూ ఆర్థిక ఇబ్బందులు ఉండేవి కావు. రమ్య తన బెంగను, తన ఆర్థిక పరిస్థితుల యొక్క సమస్యలను గురించి అమ్మమ్మతో ఈ విషయాన్ని పంచుకుంది. అమ్మమ్మ ఎంతో తెలివితో, సంతోషంగా, చాకచక్యంగా తనకి తెలివి నేర్పించింది. అది ఎలాగా చూద్దారు. చూడమ్మా రమ్య, డబ్బు అనేది ఒక నది లాంటిది. అది ప్రవహిస్తూ ఉండాలి. దాన్ని ఆపితే అది నిలిచిపోతుంది అంది. మంచి అలవాట్లు ఉంటే ఆ నది ఎప్పుడూ ప్రవహిస్తూనే ఉంటుందమ్మా. నువ్వు సంపాదించింది ఒక డైరీలో రాసుకో. నీ ఖర్చులు ఒక డైరీలో రాసుకో. నీ సంపాదనలో కొంత భాగం సేవింగ్స్ చెయ్యి. కొంత భాగాన్ని సేవకు ఖర్చు పెట్టు. చూడమ్మా రమ్య, డబ్బు సంపాదించడం కష్టం కాదు, దాన్ని ఎలా ఉపయోగించాలో తెలుసుకోవడమే ముఖ్యం అని అమ్మమ్మ వివరించింది. ముందుగానే ఉన్నదాన్ని బట్టి భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పు. ఇది ధనవంతుల యొక్క మొదటి అలవాటు. అమ్మమ్మ చెప్పిన ఆ రోజు నుండి కూడా రమ్య ప్రతిరోజు కూడా తనకు ఉన్న చిన్న చిన్న విషయాలకు కృతజ్ఞతలు చెప్పడము మొదలుపెట్టింది. ఆమె మనసు ఆ రోజు నుంచి రమ్య మనసులో మార్పు రావడం ప్రారంభించింది. ఇది ఆమెకు మానసిక ప్రశాంతతనిచ్చింది. అమ్మమ్మ రమ్యకు ఇంకో మాట చెప్పింది. డబ్బును భయంతో కాకుండా అవకాశంగా చూడు. ప్రతి ఒక్క పైసాకు ఒక పని ఉంటుంది. నీ ఖర్చులను ప్రణాళిక చేసుకో. ఇది రెండవ అలవాటు. రమ్య తన ఖర్చులను జాగ్రత్తగా చూసుకోవడం, బడ్జెట్ వేసుకోవడం, కొద్దిగా పొదుపు చేయడం ప్రారంభించింది. ఆమె తన చిన్న వ్యాపారంలో కొత్త ఆలోచనలను అమలు చేసింది. నిరంతరము కొత్త విషయాలు నేర్చుకోవడం మూడో అలవాటుగా పెట్టుకుంది. నెమ్మదిగా ఆమె వ్యాపారం వృద్ధి చెందడం మొదలుపెట్టింది. ఆమె తన లక్ష్యాలను స్పష్టంగా చెప్పుకోవడం, వాటి కోసం కృషి చేయడం నాలుగో అలవాటుగా మార్చుకుంది. రమ్యకు డబ్బు పట్ల ఉన్నటువంటి భయం పోయి నమ్మకం అనేది ఏర్పడింది. రమ్యకు అమ్మమ్మ మరో మాట చెప్పింది. డబ్బును కేవలం నీకోసమే కాదు రమ్య, ఇతరులకు సహాయం చేయడానికి కూడా ఉపయోగించు అని అమ్మమ్మ ఇచ్చిన సలహా పాటించింది. ఇది ధనవంతుల ఐదవ అత్యంత ముఖ్యమైనటువంటి అలవాటు. అమ్మమ్మ చెప్పిన అమూల్యమైన మాటలు రమ్య తూచా తప్పకుండా చక్కగా పాటిస్తూ చిన్న చిన్న వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకుంటూ ఉంది. రమ్య తన సంపాదనలో కొంత భాగాన్ని పేద పిల్లలకు చదువు కోసము విరాళంగా ఇచ్చేది. ఆమె మనసు ప్రశాంతంగా, సంతోషంగా మారింది. ఆమె అప్పుడు డబ్బును ఒక శక్తివంతమైన సాధనంగా మాత్రమే చూసింది. భయపడే విషయంగా కాదు. ఈ మంచి అలవాట్లతో ఆమె జీవితం మరింత సుసంపన్నమయ్యింది. ఎందుకంటే ప్రతీదీ కూడా ప్రణాళిక వేసుకుని తను ఎలాగ ఖర్చు పెట్టిందో, ఎలా సంపాదించిందో, తన వ్యాపారాన్ని ఎలా అభివృద్ధి చేసుకుందో ఇవన్నీ కూడా అమ్మమ్మ చెప్పిన పాఠాలే. మరి ఈ స్టోరీ మీకెలా అనిపించింది? మీకు కనుక తప్పకుండా నచ్చితే ఈ యొక్క ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకుని, లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఎందుకంటే పెద్దల మాట సద్దుమూట అంటారు కదా! అమ్మమ్మ అనుభవంతో చెప్పినటువంటి మరి ఈ యొక్క మంచి అలవాట్లను తూచా తప్పకుండా రమ్య పాటించింది కాబట్టి మంచి వృద్ధిలోకి రావడమే కాకుండా ప్రశాంతమైన జీవితాన్ని గడపగలిగింది. 10 మందికి ఉపయోగపడే విధంగా కూడా తను గొప్ప మనసుతో మారింది. కాబట్టి మీరు కూడా ఇలాంటి అలవాట్లు నేర్చుకుంటే చక్కగా భవిష్యత్తులో ప్రశాంతతను కోల్పోకుండా మంచిగా జీవించగలుగుతాము. మనతో పాటు నలుగురికి సాయం చేసిన వాళ్ళు అవుతాము. Thank you for watching.